Hi friends, welcome to my channel Anushiva. Friends, ఇవాళ నేను పజ్జొన్న రొట్టె చేస్తాను ఫ్రెండ్స్. ఎలా చేయాలో మెజర్మెంట్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నేను ఒక కప్పు వాటర్ పోసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో ఈ కప్పు వాటరు మస మసలాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వాటర్ మరుగుతుండగా ఇందులో ఇప్పుడు ఏ కప్పుతో వాటర్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోనే వన్ కప్పు పజ్జొన్న పిండి తీసుకుంటాను ఫ్రెండ్స్. పచ్చ నేను తీసుకున్న పజ్జొన్న పచ్చ పజ్జొన్న అంటే పజ్జొన్న దాంట్లో వైట్ ఉంటుంది, పచ్చది ఉంటుంది ఫ్రెండ్స్. నేను తీసుకునేది మాత్రం పచ్చది. ఈ మసిలే నీళ్ళల్లో కలిసేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేడి నీళ్ళల్లో కలుపుకోవడం వల్ల మనం చేసేటప్పుడు ప పజ్జొన్న రొట్టె ఇచ్చుకపోదు ఫ్రెండ్స్, అంటే విరిగిపోదు. గోధుమ రొట్టె కంటే పజ్జొన్న రొట్టె కొద్దిగా టఫ్ ఉంటుంది ఫ్రెండ్స్, కానీ దానికి చేసే విధానం టిప్స్ అర్థమైతే మనం ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పే విధానం బట్టి మీరు చేస్తే మొదటిసారి చేసే వాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్, ఇది నేను చెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్పాలి కాబట్టి కొద్దిగా టైము ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, దీన్ని కొద్దిసేపు చల్లారనిద్దాం. కొద్దిగా ఇట్లా టచ్ చేస్తే నార్మల్గా ఉండేటట్టు చల్లారినాక పిండి కలుపుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా చేయి తడి చేసుకుంటూ కొద్దిగా నార్ చల్లారినాక ఈ పిండి ఇలా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మన గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో రొట్టె కోసం సేమ్ అట్లనే కలుపుకోవాలి పిండిని ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇగో ఇలా సాఫ్ట్గా దీన్ని కలుపుకుందాం ఫ్రెండ్స్.
ఇలా కలుపుకోవాలి పిండిని. దీన్ని ఇప్పుడు చిన్న చిన్నగా మనం ముద్దలు చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకొని రొట్టె చేసుకుందాం. రొట్టె ఎలా చేయాలో చూపిస్తా. పిండిలో ముంచుకొని ఈ విధంగా ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, దీని మీద కొద్దిగా పిండి చల్లుకుందాం. ఈ విధంగా సేమ్ అన్ని రొట్టెలు ఇలా ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చపాతి రొట్టె చిన్నగా తీసుకొని అయ్యో ఫ్రెండ్స్, దీన్ని ఇట్లా స్లోగా తీసుకోవాలి. ఇట్లా అరిచేయి కింద ఇట్లా వేసి ఇలా సన్నగా చేసుకున్న రొట్టెను ఇలా పేనంపై వేసుకొని కొద్దిగా వాటర్ చల్లుకొని సిమ్లో గ్యాస్ హైలో పెట్టుకొని కాల్చుకుందాం ఫ్రెండ్స్. వన్ సైడ్ కాలినాక ఇంకొక వన్ సైడ్ ఇట్లా చిన్నగా ఇలా మర్రేసి కాల్చుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇటు సైడ్ ఇలా అంచులకి కాల్చుకునేటప్పుడు ఇలా కొసలకి ఇట్లా రొట్టె ఇట్లా అనుకుంటూ ఇగో ఇలా ఈ విధంగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అంచుల పంట ఇలా అనుకుంటా ఫ్రెండ్స్. ఇటు కాలాక ఇలా సైడ్లకి ఇలా ఇలా అనుకుంటూ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగే మిగతా వాటి అన్నిటిని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన జొన్న రొట్టె మీకు నచ్చినట్టయితే నా ఛానల్లో ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.